కౌంటింగ్కి నాలుగైదు రోజుల ముందు దేశంలో ఎక్కడా లేని విధంగా ఆంధ్రప్రదేశ్లో మాత్రం పోస్టల్ బ్యాలెట్ మీద ఒక కోడి గీత గీస్తే చెల్లుబాటు అవుతుందని చెప్పి సర్క్యులర్ ఇచ్చినటువంటి రాష్ట్ర ఎన్నికల ప్రధాన కార్యాలయం మీదకు వా దాన్ని కొట్టేయాలి ఆ సర్క్యులర్నని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హైకోర్టుకి వెళ్తే రాత్రి దాన్ని పరిష్కరించారు కదా. పరిష్కరించడం అంటే జస్టిస్ మండవ కిరణ్మయి, జస్టిస్ విజయలతో కూడిన ద్విసభ్య ధర్మాసనం ఏం చేసింది? ఒకసారి ఎన్నికల ప్రాసెస్ స్టార్ట్ అయిన తర్వాత ఎన్నికల వ్యవస్థ పనితీరులోకి న్యాయస్థానాలు ఎంటర్ అవ్వకూడదు అన్న కేంద్ర ఎన్నికల సంఘం వాదనతో ఏకీభవించారట. ఎన్నికల ప్రాసెస్ స్టార్ట్ అయిన తర్వాత ఇంకంతా వాళ్ళ ఇష్టమే, మేము జోక్యం చేసుకోలేమని. ఎన్నికల ప్రాసెస్ స్టార్ట్ అయిందని ఇష్టం వచ్చినట్లు నాలుగు రోజుల ముందు కూడా నిర్ణయాలు తీసుకొని అందరికీ అనుమానాలు కలిగే విధంగా ప్రవర్తిస్తూ ఉన్నా కూడా ఎవరము జోక్యం చేసుకోమని చెప్పి ఈ దరిద్రం ఏందో నాకు అర్థం కాదు. అసలు మా నిర్ణయాలు ఎవరు జోక్యం చేసుకోకూడదు అంటే ఇదేం ప్రజాస్వామ్యం? ఇష్టరీతిన వాళ్ళు నిర్ణయాలు తీసుకుంటూ పోతున్న వారిని అడ్డుకోలేకపోతే ఇంక ప్రజాస్వామ్యం ఎందుకు? ఇంతకు మించి నియంతృత్వం ఇంకేమైనా ఉంటుందా? మాకు విచక్షణ అధికారం ఉంది, మీరెవరు జోక్యం చేసుకో, ఎవడు తప్పులు చేసినా కూడా ఎవరు జోక్యం చేసుకోకండి అంటే ఇంక అదే నియంతృత్వానికి పరాకాష్ట. ఒకసారి స్టార్ట్ అయిపోయింది, ఇంకా జోక్యం చేసుకోదట హైకోర్టు. పైగా వైసీపీకి ఇంకో ఉచిత సలహా ఇచ్చారు, ఎన్నికల పిటిషన్ వేసుకోండి, మొత్తం ఎన్నికలు ఫలితాలన్నీ అయిపోయిన తర్వాత ఎన్నికల పిటిషన్ వేసుకోవాలట. ఎన్నికల పిటిషన్ అంటే పోస్టల్ బ్యాలెట్ మీద మీకు ఎక్కడెక్కడ అనుమానం ఉంటే, ఎక్కడెక్కడ ఏమన్నా డౌట్ ఉంటే అక్కడ వేసుకోండి అని. అంటే నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలు, ఇరవై ఐదు పార్లమెంటు, అంటే ఓవరాల్గా హైకోర్టులో రెండు వందల పిటిషన్లు వేయాలి. ఒక్క ఆన్సర్ కోసం, ఒక్క పరిష్కారం కోసం రెండు వందల పిటిషన్లు వేయాలి. అవి ఎన్నికలు అయిపోయిన తర్వాతట. అవి ఎప్పుడు పరిష్కారానికి గురవుతాయి? ఏ ట్వంటీ థర్టీ ఫోర్లో వస్తాయి, మధ్యలో ఇంకొక ఎన్నికగానే అయిపోతుంది, రెండు వేల ముప్పై నాలుగులో వస్తాయి అవి. దారుణం ఇది, దరిద్రం ఆ సర్క్యులర్. సో వైసీపీ ఏం చేస్తుంది ఇంకా? వాళ్ళకు ఉన్నటువంటి చివరి ఆప్షన్ సుప్రీంకోర్టు. సుప్రీంకోర్టులో వైసీపీ పిటిషన్ వేసింది. మరి అది ఎప్పుడు? రేపు ఒకరోజు టైం ఉంది, అది ఎప్పుడు విచారణకు తీసుకుంటారు? విచారణకు తీసుకున్న తర్వాత ఇప్పటికిప్పుడు దాని మీద ఏమైనా ఆర్డర్స్ ఇస్తారా?
No idea. But వాళ్ళైతే సుప్రీంకోర్టుకి వెళ్ళారు. హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పుని దాన్ని కొట్టేసి, ఈసీ ఇచ్చినటువంటి సర్క్యులర్ని ఆపేసి, ఎన్నికల కోడ్ రిలీజ్ చేసినప్పుడు ఏవైతే నిబంధనలు ఉన్నాయో అవే నిబంధనలు అమలు చేసే విధంగా ఆర్డర్స్ ఇవ్వండి అని చెప్పి సుప్రీంకోర్టుకి వెళ్ళారు. మరి వాళ్ళు అసలు విచారణ కన్నా తీసుకుంటారా రేపు? తీసుకోకుండా తర్వాత పరిష్కరిస్తే ఇంకా అది ఎప్పుడో చూసుకోవాలి, ఇంక రెండు వేల ముప్పై తొమ్మిది ఎన్నికలు వచ్చేపాటికి.